Hare Krishna, welcome back to Swapnas Creatives from Miryalaguda. ఈరోజు వచ్చేసి పెయింటింగ్స్ నేర్చుకోవాలని ఉందా అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేను ఏ విధంగా పెయింట్ చేస్తాను, ఏ కలర్స్ వాడతాను అనేది మీకు ఇక్కడ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు వచ్చేసి ఫ్యాబ్రిక్ అక్రిలిక్ కలర్స్ ఉంటాయి కదా, అవి యూస్ చేస్తానండి. ఇది వచ్చేసి 20 నుంచి 25 రూపీస్ అలా ఉంటుంది కాస్ట్ వచ్చేసి. సో మనం వచ్చేసి అంటే మనకి షేడింగ్ ఉన్న కలర్ అయితే మనకి షైనింగ్ ఉన్న కలర్ వచ్చేసి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. నార్మల్ అయితే 25 రూపీస్ అలా తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి 3D glitter అనమాట. ఇది తాంజావూరు పెయింటింగ్కి యూజ్ అవుతుంది కదా. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనము పెయింటింగ్ చేయాలి అనుకుంటే, ఇలాంటి థీమ్ ఉన్న పెయింటింగ్స్ చేయాలి అనుకుంటే మీరు ఎప్పుడైనా ఇలా ప్రింట్అవుట్స్ అనేది తీపిచ్చుకోవాలి. నేను వచ్చేసి కొన్ని ప్రింట్అవుట్లు అనేది ముందుగానే తీపిచ్చుకొని ఉంచుకున్నానండి. Because నేను కస్టమర్స్కి కూడా పెయింటింగ్ అనేది చేస్తాను అనమాట. సో కస్టమర్స్ ఏది అంటే ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను నా దగ్గర పెట్టుకున్నాను. Because అప్పటికప్పుడు ఎవరైనా చెప్పారంటే మళ్ళీ వెళ్ళి తీపించుకోవడం ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను ఈ విధంగా ప్రింట్అవుట్స్ అనేది నాకు నచ్చినవి నేను కొన్ని తీయించుకున్నాను. ఇంకా ఒక కొన్ని వచ్చేసి కస్టమర్స్ రిక్వైర్మెంట్ కోసం కూడా చేయించాను అనమాట. ఇది వచ్చేసి ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ కోసం తీపిచ్చాను. ఇది వచ్చేసి నేను అమ్మవారిది తీపించుకున్నానండి కలశం మీదకి. ఇది వచ్చేసి కోలం డిజైన్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇది గోదా అమ్మవారు. ఇలా మనం ముందుగానే ప్రింట్అవుట్స్ తీపించుకున్నామంటే మనకి మనము కార్బన్ పేపర్ యూజ్ చేసి బ్లౌజ్ are sari మీద, లేదు అంటే లెహెంగా బ్లౌజెస్కి కానీ కిడ్స్కి కానీ, లేదు అంటే ఇంకా వాళ్ళకి కూడా మనం ఇలాగా చేసుకొని క్లాత్ మీద చేసుకొని ఫ్రేమ్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో అది కూడా ఉంది. సో ఈ విధంగా నేను ప్రింట్అవుట్స్ అనేది ముందుగా తీపించుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఏంటంటే మనకి 20 నుంచి 25 రూపీస్ అలా తీసుకుంటారు కలర్ ప్రింట్ అయితే. నార్మల్ అయితే మనకి 10 రూపీస్ తీసుకుంటారు, అంటే వైట్ అండ్ బ్లాక్ అయితే. కలర్ది అయితేనేమో 20 నుంచి 25 రూపీస్ తీసుకుంటారు. ఇలాంటి బ్రషెస్ నేను ఫస్ట్ యూజ్ చేశాను. సో నేను మీషోలో ఇవి బ్రషెస్ అనేవి బుక్ చేశాను అనమాట.
సో మనకి
బ్రషెస్ వచ్చేది షేడింగ్ కోసము, ఫ్లవర్స్, బిగ్ ఫ్లవర్స్ చేసినప్పుడు మనం ఏ విధంగా షేడ్స్ చేసుకోవాలి, ఫేస్కి షేడ్స్, స్కిన్కి కలర్స్ షేడింగ్, వాటి కోసం ఈ బ్రషెస్ యూస్ఫుల్గా ఉంటాయని నేను ఇవి పర్చేస్ చేశానండి. సో నేను ఇవి రీసెంట్గానే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఏ విధంగా ట్రేసింగ్ చేసుకుంటాను అంటే పెన్సిల్ ఆర్ పెన్ యూస్ చేసి చేసుకోవచ్చు. పెన్ అయితే బెటర్ అండి మనకి. చూడండి ఇక్కడ నేను చూపిస్తాను ఎంత సన్నగా వస్తుందో లైన్ వచ్చేసి. మీరు ఇలాంటి పెన్ యూస్ చేయండి. మనకి ఇంక్ లేకున్నా పర్వాలేదు. ఇలా వస్తుంది చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, ఇలా వస్తుందన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి ఇన్ఫర్మేషన్ బిగినర్స్ కోసం, ఆల్రెడీ పెయింటింగ్స్ వచ్చిన వారికి కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, సో నేను అలాంటి వారి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను. సో మన ఛానల్లో వచ్చేసి పెయింటింగ్స్ వచ్చేసి చాలా ఉన్నాయండి బేసిక్ నుంచి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి. Thanks for watching.